Hi friends, welcome to my channel S S C the small family. YouTube channel monetization అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ వెయిట్ చేసేది Google AdSense నుంచి వచ్చే పిన్ కోసమే. నేనైతే ఫస్ట్ టైం అప్లై చేసి త్రీ వీక్స్ వెయిట్ చేశాను, అయినా రాలేదు. ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అని ప్రతిరోజు చాలా టెన్షన్గా ఉండేది. ఎందుకంటే ఛానల్ మానిటైజ్ అయిపోయినా కూడా మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్ సంపాదించుకుని ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేస్తే, అది కూడా కంప్లీట్ చేయడానికి మనకు వన్ ఇయర్ టైం ఉంటుంది కాబట్టి వన్ ఇయర్ లోపు మనం ఎంత కష్టపడి చేస్తామో మనకు తెలుసు. దానికోసం ఎన్ని వీడియోలు చేయాలో ఎంత కష్టపడాలో నాకు తెలుసు పర్సనల్గా. సో అది అయిపోయిన తర్వాత ఐడి వెరిఫికేషన్ అంటే పర్సన్ వెరిఫికేషన్ నేనైతే నా పాన్ కార్డ్తో చేశాను. ఐడి వెరిఫికేషన్ అయితే టెన్ మినిట్స్లో అయిపోయినట్లు నాకు మెయిల్ అయితే రావడం జరిగింది. కానీ అడ్రస్ వెరిఫికేషన్ ఒకటి చాలా మందికి ప్రాబ్లం అవుతుంది. నాకు కూడా అయ్యింది. ఏం ప్రాబ్లం అయ్యింది అంటే, నేను ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు హౌస్ నెంబర్లో ఒక లెటర్ మిస్ చేశాను, దానివల్లే రాలేదు అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ టైం అప్లై చేసి త్రీ వీక్స్ ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అని ప్రతిరోజు వెయిట్ చేసిన రోజులే, అయినా రాలేదు. తర్వాత మళ్ళీ హౌస్ ఓనర్ని కనుక్కొని కరెక్ట్ అడ్రస్ ఎంటర్ చేసి మళ్ళీ అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత వారం రోజుల తర్వాత నాకు పిన్ అయితే రావడం జరిగింది. ఇది కొరియర్లో వస్తుందా పోస్ట్ ఆఫీస్ నుంచి వస్తుందా అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. కొరియర్ కాదండి, ఖచ్చితంగా మన ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచే వస్తుంది, Google AdSense నుంచి. మీ మీ ఏరియాలను బట్టి ఈ పోస్ట్ వచ్చే టైం పీరియడ్ పెరగొచ్చు తగ్గొచ్చు. మీరు కనుక సిటీలో ఉంటే, అంటే ఇప్పుడు హైదరాబాద్, వైజాగ్ ఇలాంటి సిటీలో ఉంటే మీకు తొందరగా రావడానికి అవకాశం ఉంది. విత్ ఇన్ వన్ వీక్ లోపు వస్తుంది. అడ్రస్ అంతా కరెక్ట్గా ఉంటే కనుక మీకు విత్ ఇన్ వన్ వీక్ లోపే ఈ పోస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా పల్లెటూరులో లేదా మారుమూల ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైతే కాస్త ఎక్కువ టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా రిసీవ్ అవుతుంది. మీ ఏరియా గనక పోస్టల్ పరిధిలోకి వస్తే, అంటే పోస్ట్ ఆఫీస్ పరిధిలోకి మీ ఏరియా వస్తే, మీ ఏరియాకి పిన్ కోడ్ ఒకటి ఉంటుంది కదా, ఆ పిన్ కోడ్ కనుక మీ ఏరియాకి ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఇండియన్ పోస్ట్ నుంచే ఈ Google AdSense pin అనేది రావడం జరుగుతుంది. మనకి వచ్చే లెటర్ అయితే ఇలా ఉంటుంది, Google AdSense అని చెప్పేసి. బ్యాక్ సైడ్ ఇది మాది మల్కాజ్గిరిలో ప్రశాంత్ నగర్. రెండు ఏరియాలకి వన్ కిలోమీటర్ దూరంగా ఉంటుంది, అందుకనే నేను సేమ్ అనుకుని వేశాను, కానీ అది కాదు. ఇక్కడ చూడండి, your area actual pin code is అని చెప్పి స్టాంప్ వేసి మరి మనకి కరెక్ట్ పిన్ కోడ్ అయితే ఇక్కడ రాసిచ్చారు. కొంచెం అడ్రస్లో ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా కొట్టేసి మరి కరెక్ట్ అడ్రస్కి డెలివరీ చేశారు. ఇక లోపల వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి నా పిన్ నంబర్, నేను ఎంటర్ చేశాను ఇలా. ఇక్కడ వచ్చేసి ఇన్స్ట్రక్షన్స్ అని ఉంది కదా, ఇన్స్ట్రక్షన్స్ అంటే మనకి పిన్ ఎలా ఎంటర్ చేయాలని చెప్పేసి ఇక్కడ సూచనలు అయితే ఇవ్వడం జరిగింది, అవే ఇన్స్ట్రక్షన్స్. సో నేనైతే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది.
మానిటైజేషన్ అయిపోయింది, ప్రతి వీడియోకి యాడ్స్ ప్లే అవుతున్నాయి, డాలర్ రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. ఇప్పుడు ఐడి వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఇంకేముంది, ఓన్లీ బ్యాంక్ అకౌంట్ ఇస్తే సరిపోతుంది. ఒకవేళ అడిగితే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఫిల్ చేస్తే అయిపోతుంది. ఈ రెండు మన చేతిలో పనులే, ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. కానీ ఇక్కడే అసలు ప్రాబ్లం మొదలయ్యింది. అదేంటంటే ఈ పోస్ట్ రాకముందు వరకు, మానిటైజేషన్ అయిన తర్వాత ఈ పోస్ట్ రాకముందు వరకు నాకు రెవెన్యూ అనేది బాగానే జనరేట్ అయ్యేది. బాగానే అంటే మరీ అంత ఎక్కువేం కాదు, రోజుకి ఒక డాలర్ చొప్పున పెరిగేది. అంటే మన AdSense లో మనం గూగుల్, మనం యూట్యూబ్ స్టూడియోలో చూసుకున్నా తెలుస్తుంది, లేదా AdSense లో వెళ్ళి చూసుకున్నా తెలుస్తుంది. రోజుకి ఒక డాలర్ అయితే ఖచ్చితంగా జనరేట్ అయ్యేది. ఎందుకంటే అప్పుడు వ్యూస్ బాగా ఉండేవి. కానీ ఏమైందో తెలీదు, ఇది యూట్యూబ్ ప్రాబ్లమో లేదా ఇంకే ఇతర ప్రాబ్లమో తెలీదు. నేను అంతకుముందు పెట్టినట్టే ఇప్పుడు కూడా వీడియోలు పెడుతున్నాను. అంతకుముందు నేను వీడియో పోస్ట్ చేసేటప్పుడు ఫాలో అయిన ప్రతిదీ ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాను. కానీ వన్స్ ఈ AdSense pin ఎంటర్ చేసిన తర్వాత వ్యూస్ రావట్లేదు. ప్రతి వీడియోకి యాభై, అరవై, డెబ్బై, వంద అంతే, వంద, నూట ముప్పై, నూట నలభై, ఇంతకు మించి వ్యూస్ వెళ్ళట్లేదు. దానివల్ల ఏమైంది అంటే రోజుకి వన్ డాలర్ జమ అయ్యేది కాస్త ట్వంటీ సెంట్స్, థర్టీ సెంట్స్కి పడిపోయింది. అంటే పర్ డే నాకు ఇప్పుడు twenty cents, thirty cents add అవుతుంది మన యూట్యూబ్ స్టూడియో గూగుల్ AdSense అకౌంట్లో వ్యూస్ తగ్గిపోవడం వల్ల. వ్యూస్ ఎందుకు తగ్గిపోయాయి అని చెప్పి నాకైతే తెలియడం లేదు. కానీ నేను కూడా చాలా రకాల యూట్యూబ్ వీడియోస్ చూడడం జరిగింది. చాలా మందికి ఈ పరిస్థితి ఎదురైందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాకపోతే ఇది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది అని చెప్పి అన్నారు. మరి చూడాలి, నిజంగా యూట్యూబ్ నుంచే ప్రాబ్లం ఉందా లేదా నేను చేసే కంటెంట్ నచ్చట్లేదా వ్యూవర్స్కి అనేది నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ ఎవరైనా దీంట్లో ఉంటే చెప్పండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో. ప్రాంక్స్ అయితే నేను చేయలేను, ఎందుకంటే ప్రాంక్స్ చేయాలంటే ఒక డెడికేటెడ్ టీం ఉండాలి, ప్లస్ ఎంతో కొంత ఖర్చు పెట్టి, అంటే ఆ టీంకి కనీసం ఫుడ్ పెట్టి అయినా వీడియో షూట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ప్రస్తుతం వీడియో కోసం డబ్బులు ఖర్చు పెట్టి చేసేంత పొజిషన్లో లేను. నేను చేసేది డ్రైవర్ జాబ్, ఏ రోజు ఆ రోజుకే నాకు ఇంట్లోకి సరిపోతుంది. ప్రజెంట్ అలా గడుస్తుంది. ఏదో ఇప్పుడు నా సంపాదనకి యూట్యూబ్ సంపాదన కూడా యాడ్ అయితే ఎంతో కొంత పొజిషన్ బెటర్ అవుతుందని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. అంతేకాని యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరు లక్షలు కోట్లు సంపాదించేస్తాడు అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. అది అపోహ మాత్రమే, అందరూ సంపాదించలేరు. నేను మీకు ప్రూఫ్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది నేను రీసెంట్గా చేసిన టీజీఎస్ఆర్టీసీ కొత్త బస్సులు వచ్చాయి కదా, దానిపైన చేసిన వీడియో ఇది. ఈ వీడియోకి సెవెంటీన్ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. సెవెంటీన్ థౌజండ్ ప్లస్ వ్యూస్ వస్తే నాకు వచ్చిన రెవెన్యూ ఎంత చూడండి, టూ డాలర్స్. అంటే సెవెంటీన్ థౌజండ్ వ్యూస్ వస్తే నాకు వచ్చింది టూ డాలర్స్ వీడియోకి. ఇప్పుడు చెప్పండి ఎంత వస్తుంది యూట్యూబర్కి?
ఇప్పుడు నాలాంటి స్టేజ్లో ఉన్న ఛానల్కి పేమెంట్ ఎప్పుడు వస్తుందంటే ఏ ఐదు నెలలకో ఆరు నెలలకో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వచ్చు. మాకు వచ్చే పేమెంట్ కూడా ప్రతి నెల రాదు. యూట్యూబ్లో ఒక రూల్ ఉంది, ఏంటంటే హండ్రెడ్ డాలర్స్ జమ అయిన తర్వాత మాత్రమే మనకు పేమెంట్ రావడం జరుగుతుంది. నేను ఇంకా నా బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వలేదు, ఎందుకంటే నాది గాయత్రి గ్రామీణ బ్యాంక్ అని చెప్పేసి ఒక గ్రామీణ బ్యాంక్ అకౌంట్ ఉంది, ఇంకా వేరే అకౌంట్స్ ఏవి నాకు లేవు. నాకు తెలిసి ఆ బ్యాంక్ అప్పుడప్పుడు చాలాసార్లు సర్వర్ ఇష్యూ వస్తూ ఉంటుంది, ఫోన్పే గూగుల్ పే చేయాలన్నా కూడా. అందుకనే ఆ బ్యాంక్లో సరిగ్గా ఇది డాలర్స్ని కన్వర్ట్ చేయాలి కాబట్టి ఆ బ్యాంక్లో ఆ ఫెసిలిటీ ఉందా లేదా అనేది నాకు తెలియదు. అలాగే వెళ్ళి కనుక్కుందామన్నా కూడా ఆ బ్యాంక్ నేను ఉంటున్న ఏరియాకి చాలా దూరంలో ఉంది కాబట్టి నాకు తెలిసి ఆ బ్యాంక్లో అంత ఫాస్ట్గా ప్రాసెస్ అవ్వదు అనేది నేను అనుకుంటున్నాను. దానికోసం నేను ఇంకో కొత్త అకౌంట్ తీసుకోవాలి. కొత్త అకౌంట్ తీసుకోవాలంటే ఈ మధ్య జీరో అకౌంట్స్ ఏ బ్యాంక్లో సరిగ్గా ఇవ్వడం లేదు కాబట్టి మనము డబ్బులు పెట్టి అకౌంట్ తీసుకోవాలి. ఎంతో కొంత మినిమం బ్యాలెన్స్, మినిమం వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్న అకౌంట్నే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రైవేట్ బ్యాంక్ అయితే ఇంకా బెటర్, నేను కూడా అది చూస్తున్నాను. ప్రజెంట్ నా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు ఉన్నప్పుడు అంటే ప్రస్తుతం నాకు ఒక యాభై రెండు డాలర్లు అయింది ఇప్పటి వరకు, ఇంకా నలభై ఎనిమిది డాలర్లు జమ కావాలి కాబట్టి నాకు ఇంకా చాలా టైం ఉంది. సో అప్పటి వరకు నేను బ్యాంక్ అకౌంట్ ఇవ్వచ్చు. అప్పటి వరకు నేను వేరే ఏదైనా బ్యాంక్లో అకౌంట్ తీసుకొని ఆ బ్యాంక్ అకౌంట్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ప్రాంక్స్ అయితే చేయలేను. నేను ఫస్ట్ నుంచి ఒకే మాటపై ఉన్నాను, ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ప్రాంక్స్ చేయలేనంటే ఇప్పుడున్న పొజిషన్లో చేయలేను. నాకు కొంచెం ఇంకొంచెం బూస్ట్ అప్ కావాలి, ఇంకొంచెం అంటే నాకు ఈ యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావడం స్టార్ట్ అయిన తర్వాత మీకు టన్నుల కొద్దీ ఎంటర్టైన్మెంట్ని, ఎమోషన్స్ని దగ్గర చేసే బాధ్యత నాది. ఎలా అంటే నేను చెప్పాను కదా రైటర్ అని చెప్పేసి, నేను సాంగ్స్ చాలా బాగా రాస్తాను. నిజంగా లిరిక్స్ అనేవి ఎంత అంటే నా గురించి నేను డబ్బా కొట్టుకోవడం కాదు, కానీ ఒక్కసారి ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మన ప్రైవేట్ సాంగ్స్ ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే ఒక్కసారి నన్ను పిలిపించండి, నేను వస్తాను. హైదరాబాద్లో ఎక్కడికి పిలిచినా కూడా వస్తాను. ఒక్కసారి నన్ను పిలిపించి నాకు టాపిక్ ఇచ్చి దానిపైన సాంగ్ రాయమని చెప్పండి. నేను రాసిన సాంగ్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారని చెప్పేసి నేను బల్లగుద్ది మరీ చెప్పగలుగుతాను. అంత మంచి ఎమోషన్గా, అంత మంచి సెంటిమెంటల్ సాంగ్స్, లైన్కి లైన్కి కూర్పు, మంచి ట్యూన్తో, ఒకవేళ ట్యూన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా నేనే ఒక ట్యూన్ని క్రియేట్ చేసుకొని, అంటే మ్యూజిక్ వైజ్గా కాదు, నా ఓన్గా పాడడం ద్వారా ఒక ట్యూన్ని క్రియేట్ చేసుకొని అలా సాంగ్ రాయగలుగుతాను. సో నేను ఫ్యూచర్లో సాంగ్స్ ఛానల్ పెట్టాలని నాకుంది. అందుకనే నాకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి, అలాగే దాంతోనే బ్రతకాలి. కాబట్టి ఎవరైనా వాళ్ళకున్న టాలెంట్తోనే బ్రతకాలనుకుంటారు కాబట్టి నేను కూడా అదే అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఖచ్చితంగా సాంగ్స్ ఛానల్ అయితే వస్తుంది. ఆ సాంగ్స్ ఛానల్ రావాలి అంటే, నేను సాంగ్స్ చేయాలి అంటే నాకు వ్యూవర్స్ నుంచి ప్రోత్సాహం కావాలి. అంటే మీరు నా వీడియోస్ చూడాలనుకుంటున్నప్పుడు కొంచెం ఫ్రీ టైంలోనే చూడండి, వీలైతే ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి. అదొకటి. ఇంకొకటి, ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. నా వీడియోస్కి అయితే వందలో తొంభై ఎనిమిది మంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే ఎవరు లైక్ చేయట్లేదు.
పోనీ వీడియోస్ బాగాలేవా అంటే వీడియోస్ చూస్తున్నారు, టైం అనేది మినిమం రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే చూస్తున్నారు ప్రతి వీడియోని. అంతసేపు చూస్తున్నారంటే ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉన్నట్టే కదా వీడియోలో. సో దానికోసమైనా లైక్ చేయొచ్చు కదా. మీకు వీడియో నచ్చకపోయినా లైక్ చేస్తే ఏమవుతుందంటే లైక్స్ ఎన్ని ఎక్కువగా వస్తే అంత ఎక్కువగా యూట్యూబ్ అనేది నా వీడియోని పుష్ చేయడం జరుగుతుంది. అంటే వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. రికమెండ్ చేయడం అంటే ఎలా అంటే, ఇప్పుడు నార్మల్గా యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు ఇట్లా స్క్రోల్ డౌన్ చేస్తాం కదా, స్క్రోల్ డౌన్ చేస్తున్నప్పుడు ఆ లిస్ట్లో ఎక్కడో ఒక చోట నా వీడియో కనిపించేలా చేస్తుంది. లైక్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇదే బెనిఫిట్. నా తమ్నేలు, నా టైటిల్ కనుక అలా చూసే వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఖచ్చితంగా వీడియోని ఓపెన్ చేస్తారు, చూస్తారు. సో దానివల్ల నాకు వ్యూస్ పెరుగుతాయి, లైక్స్ వల్ల వ్యూస్ పెరుగుతాయి. మీరు నా వీడియోస్ని షేర్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. చాలా కష్టపడుతున్నాను ఈ ఛానల్ మానిటైజ్ అవ్వడానికి. నేను సెవెన్ మంత్స్ కష్టపడ్డాను, సరిగ్గా డ్యూటీ కూడా వెళ్ళలేదు నిజం చెప్పాలంటే. ఫుల్ ఫోకస్ సెవెన్ మంత్స్ దీనిపైనే పెట్టాను. ఇప్పుడు దాదాపు వన్ ఇయర్ దగ్గరకు వస్తుంది ఛానల్ పెట్టి. కానీ ఇప్పుడు సడన్గా గూగుల్ పిన్ ఎంటర్ చేసిన తర్వాత వ్యూస్ తగ్గిపోయేసరికి చాలా బాధేస్తుంది. మనం ఏదో వీడికి వ్యూస్ పెంచి లైక్ చేస్తే వీడేదో కోటీశ్వరుడు అయిపోతాడు, లక్షలు సంపాదిస్తాడు అనే అపోహ మాత్రం పెట్టుకోకండి. నేను యూట్యూబ్ నుంచి లక్షలు సంపాదించాలంటే ఇలాగే కష్టపడితే ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాల టైం పడుతుంది. అప్పుడే అయ్యే పని కాదు ఇది. అంటే నా ఛానల్ గ్రోత్ని బట్టి ఇదే విధంగా కంటిన్యూ అయితే నేను యూట్యూబ్లో ఒక లక్ష రూపాయలు పేమెంట్ తీసుకోవడానికి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుంది. సో అప్పటికేంటి దాదాపు రిటైర్మెంట్ ఏజ్ వచ్చేస్తుంది. సో అంత ఈజీ కాదు యూట్యూబ్లో లక్షలు సంపాదించడం అనేది. ప్యాషన్ కోసం చేస్తున్నాను, అలాగే నాకు వచ్చే ఇన్కమ్ సరిపోవట్లేదు కాబట్టి ఎంతో కొంత చేయూతగా ఉంటుందని చేస్తున్నాను. ఒకరి దగ్గర చేయి చాపే పరిస్థితి రావద్దు అని చెప్పి చేస్తున్నాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు తెలుసు మీరు సపోర్ట్ చేస్తారు. ఎంతో మంది చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా చాలా పెద్ద స్థాయిలోకి తీసుకెళ్లారు. నేను అంత పెద్ద స్థాయిలోకి తీసుకెళ్ళమని మిమ్మల్ని కోరడం లేదు, కానీ సపోర్ట్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీకు వీలైతేనే, మీకు వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంది, ఇది ఇంకొకరికి పనికొస్తుంది అంటేనే షేర్ చేయండి, లేకపోతే షేర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్లో మీకు ఏవైనా వీడియోస్ కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను దానిపైన వీడియో చేస్తాను. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ వీడియో కాకుండా ట్రావెల్ ట్రావెల్ బ్లాగ్స్ చేద్దామా అంటే డిఫరెంట్ ప్లేసెస్ తిరిగి ఆ ప్లేసెస్ని మీకు చూపించడం ద్వారా, ఎగ్జాంపుల్ నా అన్వేషణ, ఆయన ఎక్కడో ఉన్నారు కానీ ఆయనలాగా చిన్నగా స్టార్ట్ చేద్దామా అంటే ప్రపంచ యాత్రికుడు ఆల్రెడీ అన్ని చూపించేశాడు, ఇంకా చూపించడానికి ఏం లేదు. సో లోకల్లో నాకున్న పరిధిలో ఏరియాలో లోకల్లో ఏమైనా చూపిద్దామా, వీడియోస్ చేద్దామా అనే థాట్ కూడా నాకు ఉండేది సెకండ్ ఛానల్ పెట్టి. కానీ మొన్న రీసెంట్గా మేము టూర్ వెళ్ళాం. గద్వాల్ జోగులాంబ, తిరుపతి, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి, కంచి, అరుణాచలం, ఇన్ని టెంపుల్స్కి వెళ్ళాం. అవన్నీ నేను వీడియోస్ తీసి పెట్టుకున్నాను.
తిరుపతి వీడియో అప్లోడ్ చేశాను, గద్వాల్ జోగులాంబ వీడియో అప్లోడ్ చేశాను. కానీ ఈ రెండు వీడియోస్కి రెస్పాన్స్ జీరో. జీరో అంటే చూశారు, one thirty one forty members చూశారు. వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కానీ ఈ వన్ థర్టీ వన్ ఫార్టీ వ్యూస్కి నాకు వచ్చేది ఏమీ లేదు. ఎంత వచ్చిందో చెప్పాలా? Zero point zero two dollar, అంటే రెండు సెన్స్. ఒక డాలర్కి మనకి ఎనభై మూడు రూపాయలు అయితే ఒక సెన్స్కి ఎంత అవుతుంది? సో వ్యూస్ని పెంచడం మీ చేతుల్లోనే ఉంది, షేర్ చేయడం ద్వారా కాదు, లైక్ చేయడం ద్వారా. సో నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ కంప్లీట్గా మానిటైజేషన్ అయిపోయేంత వరకు సపోర్ట్ చేసి నన్ను ఒక మెట్టు ఎక్కిచ్చారు. అలాగే నన్ను ఆ ఒక్క మెట్టు మీదే ఆపేయకుండా అలాగే ఒక్కో మెట్టు ఎక్కిస్తూ పైకి తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అంతా మీ చేతిలోనే ఉంది. దయచేసి వీడియో చూసి లైక్ చేయండి, వీలైతే వీడియో ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి. ఇంతే మిమ్మల్ని కోరుకునేది. ఇక ఫ్యూచర్లో ఖచ్చితంగా ఒక మంచి మ్యూజిక్ ఛానల్ పెట్టి మీకు టన్నుల కొద్దీ ఎంటర్టైన్మెంట్ని అలాగే ఎమోషన్స్ని దగ్గర చేయాలని చెప్పి అది నా లైఫ్ అంబిషన్. ఖచ్చితంగా నేను దాన్ని తొందరలోనే చేయడానికి నా సాయశక్తిలో ప్రయత్నిస్తాను. నాకు వచ్చే ఇన్కంలో అయితే నేను అది చేయలేను కాబట్టి నాకు ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలని చెప్పి ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ నుంచి వచ్చిన రెవెన్యూ ఏదైతే ఉందో దాన్ని కొంత కొంత జంప్ చేసి ఒక సాంగ్ తీయడము, తర్వాత నెక్స్ట్ సాంగ్ తీయడము, ఇలా చేసుకుంటూ పోదామని అయితే నా ప్లాన్ ఉంది. సో దీనికి మీ పూర్తి సహాయ సహకారాలు నాకు కావాలి, అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.